ఈరోజు VASAVI CLUB Vanitha CLUB BADVEL వారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి పిలుపు మేరకు కోటి సీడ్ బాల్స్ తయారు చేసి సేకరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జూనియర్ కళాశాల నందు వాసవి క్లబ్ ప్రెసిడెంట్, వనితా క్లబ్ ప్రెసిడెంట్, అలాగే వాసవి క్లబ్ సభ్యులు, వనితా క్లబ్ సభ్యులు, అలాగే వాసవి క్లబ్ వనితా క్లబ్ మాజీ అధ్యక్షులు, మాజీ కార్యదర్శులు, అలాగే సభ్యులందరూ సహకారంతో కన్యకా పరమేశ్వరి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థుల సహకారంతో కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ చిన్ని బసవయ్య గారు, అలాగే కళాశాల లెక్చరర్ సఫరపు సుబ్బారావు గారు, వ్యవసాయ అధికారి చంద్రమోహన్ గారు వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో సుమారు పదిహేను వేల సీడ్ బాల్స్ తయారు చేసి సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గర్ల్స్ హై స్కూల్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉప విద్యార్థులు, అలాగే వాసవి అపార్ట్మెంట్ మహా వనితా క్లబ్ సభ్యులు, అలాగే ఇంకా కొంత సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాబోయే గ్లోబల్ వార్మింగ్లు తగ్గించడానికి మొత్తం ఆరు రాష్ట్రాల్లో ఒకే రోజు కోటి సీడ్ బాల్స్ తయారు చేసి సేకరించే కార్యక్రమం నిర్వహించారు. ఈ తయారు చేసిన సీడ్ బాల్స్ అనేది రాబోయే మహాత్మా గాంధీ జయంతి రోజు ఖాళీ ప్రదేశాల్లో, హైవేలలో, అడవుల్లో విసిరేసి అక్కడ చెట్లు మొలక మొలకడానికి కారణం కావాలని మేము ఈ కార్యక్రమం నిర్వహించాము. ముఖ్యంగా ఈ కళాశాల విద్యార్థి విద్యార్థులకు చిన్ని బసవయ్య గారు మార్గదర్శనం చేసి గత వారం రోజుల నుంచి ఈ సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమం నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాల కింద మనం చూసాము వాటర్ ఏ విధంగా ఉన్నదో, ఇప్పుడు ఏ విధంగా కలిసిందో, ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్తో ఏ విధంగా కంపల్సరీ అయిందో, అదేవిధంగా రాబోయే ఇరవై సంవత్సరాల్లో ఈ ఆక్సిజన్ ప్రతి ఒక్కరు వీపు తగిలించుకొని చూసాము. కరోనా కూడా ఎంత ఇబ్బంది పడ్డాము. దానికోసమని, గ్లోబల్ వార్మింగ్ కోసమని ఈ విద్యార్థుల సహాయ సహకారాలతో ఈ రోజు నాటిన చెట్లు రాబోయే ఇరవై సంవత్సరాల్లో వృక్షాలుగా చేరి ఎంతోమందికి ఆక్సిజన్ అందిస్తుందనే కార్యక్రమంతో బసవయ్య గారు వ్యక్తిగతంగా ఈ పిల్లలందరినీ సేకరించి పిల్లలందరి ద్వారా చేయించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి వనితా క్లబ్ సభ్యులు కానీ, విద్యార్థి విద్యార్థులు కానీ ఎంతో గొప్ప యజ్ఞంతో సహాయం చేసిన కార్యక్రమం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీరందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు, సహకరించినందుకు, అలాగే వాస వాసవి క్లబ్ సభ్యులు మట్టి సేకరించి, విత్తనాలు సేకరించి ఫారెస్ట్లోకి వెళ్ళి ఫారెస్ట్ అధికారి సహాయ సహకారాలతో, అలాగే ఫారెస్ట్ రేంజర్ వెంకటేశ్వర సహాయ సహకారాలతో ఈ విత్తనాలు సేకరించి, మట్టి సేకరించి, ఎరువు సేకరించి చాలా గొప్ప కార్యక్రమం నిర్వహించారు. అందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.